కొన్ని కొన్ని అంశాలు చాలా సీరియస్గా ఉన్నా చాలా సున్నితమైన అంశాలుగా అయితే మారతాయి. పైగా ప్రత్యర్థి పార్టీ ఆ అంశాన్ని క్యాష్ చేసుకోవాలని చూసినప్పుడు ఖచ్చితంగా అది సున్నితం అవుతుంది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ విషయంలో తెలుగుదేశం పార్టీ గతంలో జరిగిన అంశాలను గుర్తు చేసుకుంటుంది. అంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీని చూసి భయపడుతుందా, వైఎస్ఆర్సీపీ అంశాన్ని కనుక క్యాష్ చేసుకుంటుందేమో, ఏ చర్యలు తీసుకున్నా వైసీపీకి అవకాశం ఇచ్చినట్టే అవుతుందేమో అని ఆలోచిస్తుందా అనేది ఇక్కడ చర్చ. వాస్తవానికి కొలికపూడి విషయంలో కానీ, తిరువూరు ఘటనకు సంబంధించి ఇష్యూ సంబంధించి ఎంపీ కేశినేని చిన్ని విషయంలో కానీ ఏ నిర్ణయం తీసుకున్నా ప్రతిపక్షానికి ఛాన్స్ ఇచ్చినట్టు అవుతుంది అని ఆలోచిస్తుందట తెలుగుదేశం పార్టీ, అలాగే Chandrababu నాయుడు గారు. అందుకే వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్త పడాలి అనేది ఇక్కడ కీలకమైన అంశం. అదే పెద్ద సవాల్ Chandrababu నాయుడు గారికి. ఇద్దరిలో ఎవరిపై చర్య తీసుకున్నా మరొకరు విపక్షంతో చేతులు కలిపి భవిష్యత్తులో ఇబ్బందికరంగా మారకూడదు అనే ఆలోచన కూడా ఇప్పుడు Chandrababu నాయుడు గారు దాని మీద ఒక సుదీర్ఘ కసరత్తు అయితే చేస్తున్నారట. అంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు గత 5 ఏళ్లలో కూడా రఘురామకృష్ణరాజు గారి ఇష్యూ ఇక్కడ చాలా స్పష్టంగా పరిశీలిస్తున్నారు. ఒక్కసారిగా ఆయన రెబల్ ఎంపీగా మారిపోయారు రఘురామకృష్ణరాజు గారు. సొంత పార్టీనే ఆయన ఏ స్థాయిలో రోజు రచ్చబండ పేరుతో Jagan కానీ వైఎస్ఆర్సీపీని కానీ ఎలా నిలదీశారో, ఎలా ఇరుకును పెట్టారో ఇప్పుడు అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు తిరగబడితే ఎలా ఉంటుంది అధికారంలో ఉన్న 5 ఏళ్ళు, ఇప్పుడు వీళ్ళకి ఇంకా 3.5 ఏళ్ళు ఉంది. ఖచ్చితంగా వేటు వేస్తే కనుక అలాంటి పరిస్థితి ఎదురైతే కనుక ఖచ్చితంగా పార్టీకి ఇబ్బంది. తిరువూరు గొడవలో ఆచితూచి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఈ నేపథ్యంలో కొన్ని సలహాలు కూడా తీసుకుంటున్నారట. తుది నిర్ణయం తీసుకోవడానికి ఇంకా కాస్తంత సమయం తీసుకుందాం, తొందరపడద్దు అని కూడా పార్టీ పెద్దలతో తాజాగా చర్చించారు Chandrababu నాయుడు గారు అనేది విశ్వసనీయంగా అందుతున్న సమాచారం.